TV999 news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం ఆర్కే ఫంక్షన్ హాల్లో బెల్లంపల్లి మండల డీజేఎఫ్ కమిటీ ఎన్నికలను డీజేఎఫ్ జాతీయ అధ్యక్షులు మానసాని కృష్ణారెడ్డి ఆదేశానుసారం రాష్ట్ర జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. డీజేఎఫ్ మండల అధ్యక్షులుగా సంభోజు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శిగా సంతోష్ రెడ్డి, కోశాధికారిగా మోసెస్ కిరణ్, వైస్ ప్రెసిడెంట్గా కర్ణకొండ రవి, కాంపల్ల మల్లేష్, జాయింట్ సెక్రటరీగా పసుపులేటి వంశీ, అదేవిధంగా కన్నేపల్లి మండల ఇన్ఛార్జీలుగా దుగుట వెంకటేష్, చంద్రయ్య, నిన్నేల్ మండల ఇన్ఛార్జిగా కర్ణకొండ రవిలు నియమితులయ్యారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోలా శ్రీనివాస్, రాష్ట్ర ఉపాధ్యక్షులు గోపాలారెడ్డి, బత్తుల సతీష్, ఉత్తర తెలంగాణ ఇన్ఛార్జ్ పార్వతీ రాజిరెడ్డి, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు మోకనపల్లె బద్రి, ప్రధాన కార్యదర్శి బర్లా తిరుపతి, వర్కింగ్ ప్రెసిడెంట్ అనపర్తి కుమారస్వామి, అధికార ప్రతినిధి శ్రీకర్ నగేష్, ఏల్తుర్తి శంకర్, TV999 news MD Nawab, Mandamarri మండల వర్కింగ్ ప్రెసిడెంట్ బొంగా సురేందర్, బెల్లంపల్లి డీజేఎఫ్ మండల మాజీ అధ్యక్షులు ఎనగందుల దత్తు తదితర డీజేఎఫ్ సభ్యులు పాల్గొన్నారు.
భారతదేశంలో ఒక పెద్ద యూనియన్గా 6,000 మందిని జర్నలిస్టులను కలిగినటువంటి మా డీజేఎఫ్ సంస్థ తెలంగాణ రాష్ట్రంలో వివిధ జిల్లాలు, మండలాలు సభ్యత్వాన్ని పెంచుకుంటూ ఈరోజు బెల్లంపల్లి మండల కమిటీని నిర్వహించుకోవడం జరిగింది. అందులో తమ్ముడు శ్రీను, అదేవిధంగా మన మోసేజు వెంకటేషు, అదేవిధంగా మిగతా మండలాల నుండి వచ్చే నిన్నెల, కన్నెపల్లి మండల సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, వీళ్ళంతా రేపు విలేకరుల యొక్క హక్కుల కోసం ప్రభుత్వం నుండి వచ్చేటువంటి 200 గజాల భూమి, అదేవిధంగా ఒక ఇల్లు మాకిచ్చి విద్య, వైద్యం మా పిల్లలకు అందించాలి, మా కుటుంబాలకు అందించాలని ఈరోజు మేము పోరాటం చేస్తున్నాం ఈ ప్రభుత్వం పైన. ఈ పోరాటం లోపల మాకు అన్ని విధాల సహకరించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ, మా సభ్యులందరికీ ఈ డీజీఎఫ్ ముందుండి జర్నలిస్టుల హక్కుల సాధనకు ముందుకెళ్తామని ఈ సభాముఖంగా ఈరోజు నేను బెల్లంపల్లిలో చెప్తున్నాను. సభ్యులందరూ సహకరించాలి. సభ్యులందరూ మనకు అన్ని విధాల ముందుకు రావాలని, మన కోసం జరిగే పోరాటంలో మనమే ముందుండాలని ఇక్కడ మంచిర్యాల జిల్లా ప్రెసిడెంట్గా నేను విన్నవించుకోవడం జరుగుతుంది.